Friends, welcome to our channel Lakshman Siri vlogs. Please like, share, comment, subscribe to my channel. Support చేయండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం నా గొంతు బాగాలేదన్నమాట, అందుకే వాయిస్ అలా వస్తుంది. ప్లీజ్ ఏమనుకోకండి. పదండి ఇంకా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం కాకరకాయల్ని ముక్కలు చేసుకున్నాం కదా, అందులో దొడ్డుప్పు వేసుకొని చక్కగా చేదు పోయేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కలుపుకుంటూ ఉండాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. అది ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే మీరు ఎన్ని కాయలు తీసుకున్నారో వాటికి సరిపడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకోండి. వాటిని చక్కగా వేయించుకోండి. చాలా మంచిదండి కాకరకాయ తినడం, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. గోలుతున్నాయి కదా అవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. అందులో మనం కాకరకాయ ముక్కల్ని వేసుకోండి. అవి గోల్డిష్ రంగులోకి వచ్చేంత వరకు చాలా చక్కగా కలుపుతూ ఉండండి. ఇప్పుడు అందులో సరిపడా పసుపు వేసుకోండి. పసుపు సరిపడా వేసుకోండి. సరిపడా వేసుకున్నాక చక్కగా మంచిగా కింది నుంచి పైనకి మాడకుండా కలుపుకుంటూ ఉండండి. మనం పసుపు వేసుకున్నాం కదండి, ఆ పసుపు ముక్కలకి కొంచెం పట్టేంత వరకు అవి ఫ్రై చేసుకుంటూనే కలుపుతూనే ఉండాలి. కొంచెం మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం సరిపడా కారం వేసుకోవాలండి. అంటే పసుపు వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్కి అలా కలిపిన తర్వాత మనం కారం వేసుకోవాలండి. కారం వేసుకున్నాక మళ్ళీ ఒక కారం వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అల్లం పేస్ట్ని వేసుకోవాలి కొద్దిగా. అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోండి. అది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత నువ్వుల పొడి, అంటే ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి మనం. నువ్వులు వేయించుకొని పొడి పట్టుకోవాలి. ఆ నువ్వుల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. నువ్వుల పొడి వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి.
ఓకే, ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఒక నిమ్మకాయ రసంని పిండుకోవాలి. నిమ్మకాయ రసంతో చేరిపోతుంది. చాలా బాగా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చివరిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అయినట్టేనండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకున్నాక చక్కగా కలుపుకొని వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై వేసుకొని తింటుంటే wow, tasty. Thank you for watching. Love you all.